ఆధ్వర్యంలో ఎన్డిఏ కూట ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రెండు రోడ్లు రహదారులు గత ప్రభుత్వంలో అన్నీ పాడైపోయి గుంతలు నడవలేని పరిస్థితులు బండ్లు నడపలేని పరిస్థితులు ఇలాంటి నేపథ్యంలో వారితో విసిగి వేసారిపోయి కూటమి ప్రభుత్వానికి మీరందరూ మద్దతుగా నిలబడేందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ నా కృతజ్ఞత పల్లె పండుగ టూ పాయింట్ ఇది దాదాపు ఆరు వేల కోట్ల పైతోటి పనులు ప్రారంభిస్తూ ఉన్నాం కోనసీమ రావాలంటే భయం ఉన్నారు అంటే ఒక చాలాసార్లు చెప్తా ఉంటా కోనసీమకి ఈ మట్టిలో ఈ నేలలో అగ్ని ఉంటాయి అంటే ఖనిజ నిక్షేపాలు ఎప్పుడు బ్లోట్ జరుగుతూ ఉంటాయి ఈ తిండి తిన్న మీకు ఈ గాలి పీల్చిన మీకు ఎంత తెగింపు ఎంత పౌరుషం ఉంటుందో నేను బాగా అర్థం చేసుకున్నాను ఆడపిల్లలకు కూడా ఎంత తెగింపు ఉంటుంది ఇక్కడ పారి పొడుగునా వస్తూ ఉంటే అమ్మలు అక్కలు చెల్లెళ్ళు ఆడపడుచులు హారతులు ఇస్తూ పెద్దలు పిన్నలు యువత హారతులు ఉంటే చాలా ఆనందం చేస్తాం ఇంత ప్రేమకే నోచుకునే అర్హత నాకుందా అనిపిస్తే ఒకసారి భగవంతుడి దీవిర మీ అందరు ఆశీస్సులు చల్లని ఆశీస్సులు మీరు నన్ను ఈ స్థానంలో కూర్చోబెట్టారు ఇందాక ముందు శుభం మాట్లాడుకుందాం దారిలో వస్తూ ఉంటే శివాలయం ఇంకా పూర్తి కాలేదు ఆ శివాలయం పేరేంటేది తీసుకోవానవరం అంటే ఈరోజు ఎందుకు ప్రత్యేకించండి అంటే ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి సుబ్రహ్మణ్య షష్ఠి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పూర్వరం శివాలయం ఆగిపోయింది సుబ్రహ్మణ్య షష్ఠి రోజున మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అయిన పరమశివుడు ఆలయం ఆగిపోతే నెలవారు